హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ముప్పై మూడో వార్డులో వార్డు అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమంలో భారీ సంఖ్యలో పాల్గొన్న ప్రజలు ప్రజలందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి కలెక్టర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. వైసీపీ నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ముప్పై మూడో వార్డు అధ్యక్షుడు రమేష్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అమలు చేయకపోవడంతో ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారంటూ మీడియాతో మరెన్నో విషయాలు ఆయన మాట్లాడారు.
వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, వెన్నుపోటు చంద్రబాబు, జై జగన్, జై.
చాలి.
మూడో వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు నేను. ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమం మా మా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మా మాజీ ఎమ్మెల్యే సౌత్ ఎమ్మెల్యే గారు సౌత్ సౌత్ గణేష్ కుమార్ గారు
పిలుపు మేరకు పిలు పిలుపు మేరకు పిలుపు మేరకు
పిలుపు మేరకు ఈరోజు భారీగా ఆ కూటమి ప్రభుత్వం మీద నిరసనతో ప్రజలే ముందుకొచ్చి నిరసన వ్యక్తం చేసి స్వచ్ఛందంగా వచ్చి ముప్పై మూడో వార్డు నుంచి స్వచ్ఛందంగా వచ్చి ధర్నాకి ధర్నాల్లో పాల్గొంటున్నారు. ఈ ధర్నా భారీగా జనాలతోటి కిక్కిరించడంతో పోలీసుల భయంతో మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ బెదిరించడం వల్ల జనాల్లో కూటమి ప్రభుత్వం మీద చాలా అసంతృప్తితోటి సూపర్ సిక్స్ హామీలు ఎన్నో ఇచ్చారు. ఆ హామీలు ఒక్కటే నెరవేర్చలేదు. ఆ నెరవేర్చాలని మేము ధర్నా చేయడం జరుగుతుంది.
పేరు భవాని, ముప్పై మూడవ వార్డు మహిళా నాయకురాలిని.
అందరిని అక్కడ అందరిని.
ఏవైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అంటే సంవత్సర పాలన జరిగినా కూడా ఏ ప్రజలకి కూడా ఏ న్యాయం జరగలేదు.
లేరా.
ఈ సూపర్ సిక్స్ పై ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తానన్న ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. కా సందర్భంగా మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే మా సౌత్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు గణేష్ కుమార్ గారు యొక్క పిలుపు మేరకు ఈరోజు వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని నిర చేస్తూ ప్రజలకి ఏ ఒక్క హామీ కూడా మీరు ఇచ్చింది నెరవేర్చలేదు కాబట్టి అది మేము ప్రజలకు ఇంకా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నాము. ఇంకా ప్రజలు ఈరోజు చూస్తున్నాము, చాలా స్వచ్ఛందంగా వచ్చి మాకు ఏ ఒక్క హామీ కూటమి ప్రభుత్వం చెయ్యలేదని నిరసన తెలుపుతున్నారు. వారికి ఒక్కరికి మద్దతుగా మేము అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు పచ్చిరిపిల్లి రామారావు రాము.
ఈ యొక్క ముప్పై మూడవ వార్డులో ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ప్రజల కోసం రాత్రి పగలు కూడా పనిచేస్తున్న కార్యక్రమంలో ఉన్నాం. మేమందరూ కూడా ఈరోజు వెన్నుపోటు కార్యక్రమంలో ప్రభుత్వాన్ని నిలదీయడానికి మన కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి వెళ్తున్నాం. ఎందుకనంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏడు చేసినా అతనికంటే మేము బాగా చేస్తామనే కార్యక్రమం కూటమి ప్రభుత్వం పెట్టుకుంది. కానీ ఇంతవరకు కూడా ప్రజలకు అన్యాయమే చేసింది కానీ న్యాయం చేయలేదు. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు మేలుకుంటుంది? సంవత్సరం నాలుగు సంవత్సరం రెండు నెలలు అయిపోయింది. ఇంతవరకు కూడా ఒక గ్యాస్ డబ్బులు వేస్తా అంటారు, గ్యాస్ డబ్బులు లేవు. అలాగే బస్సులు అన్నారు, బస్సులు లేవు. అలాగే ఇంటి ముందుకు వచ్చిన బళ్ళు ఏ రైస్ రై రైస్ బళ్ళు వస్తుందండి, అవి కూడా లేవు. ఈ రోజు నాడు ప్రభుత్వం చాలా బాధపడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ప్రజల కోసం మంచిగా చేయండి. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని ఈ ముప్పై మూడో వార్డులో అత్యధిక మెజార్టీతో ఎవరు వచ్చినా సరే ఎమ్మెల్యేగా మేము గెలిపిస్తామని, అలాగే ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించిన వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, ఈ వార్డు అధ్యక్షుడు రమేష్ గారికి, ఎక్స్ చైర్మన్ వెంకటేష్ గారికి, కూతు కృష్ణారెడ్డి గారికి, పిన్నింట్ల శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు చెల్లుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా సరే మేము చేస్తాం. కాబట్టి వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కరోనా విపత్తు సమయంలో కూడా G D P eight point nine more than the central government. That is the ruling. ఆ సత్తా ఉండాలి. నేను ఎందుకంటే సంపద సృష్టించినావు అంటే అన్నావు, ఫెయిల్యూర్ అయిపోయావు కదా. మరి ఇప్పుడు నువ్వు పాలన దిగాలి కదా నువ్వు. నేను అదే ప్రశ్నిస్తాను అన్నమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, people runs the economy, not the rich. పేదవాడు ఎకానమీ రన్ చేస్తారు, రిచ్ పీపుల్ రన్ చేయరు. ఈరోజు నువ్వు రిచ్ పీపుల్ దగ్గరికి నేను తీసుకెళ్తా ఉన్నావు రాష్ట్ర సంపదని అమరావతి రూపంలోనే.
చాలే, ఇంకెందుకు
ఆ రోజు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజల దగ్గర తీసుకుని వెళ్తే వాళ్ళు బీరువాలో దాచుకోలే, వాళ్ళు రొటేషన్ చేశారు.
ముసలోడు మీద ఎట్లా ఎడతావు శాండ్.
అది రూపాయి, పది రూపాయలు, పదకొండు రూపాయలు ఇలాగ సంపద సృష్టించుకుంది ఆటోమేటిక్గా. That's how the G D P has gone up. Babasaheb Ambedkar పరిపాలన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందించారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మరి చంద్రబాబు నాయుడు ఈరోజు Lokesh is bulldozing the mani the people's mandate, sabotaging the people's mandate. People మ్యాండేట్ని ఈరోజు నువ్వేమో సర్వనాశనం చేస్తావన్నావు. రెడ్ బుక్ రాజ్యాంగంతో నువ్వు వెళ్తావు.